గత 3 రోజుల నుండి హాస్టల్లో కరెంటు లేకపోవడం వలన బాలికలకు కనీస అవసరాలకు కూడా నీరు లేని పరిస్థితి ఉందని విద్యార్థులు తల్లిదండ్రులు వాపోతున్నారు. విద్యార్థులకు కళాకృత్యాలు తీసుకోవడానికి కూడా వర్షపు నీరే ఆధారంగా మారిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు దిక్కుతోచని స్థితిలో వారి తల్లిదండ్రులకు ఫోన్ చేసి పరిస్థితి వివరించగా విద్యార్థుల తల్లిదండ్రులు హాస్టల్ వద్దకు హుటాహుటిన చేరుకొని మా పిల్లలను మాతో పంపించండి అని ఉపాధ్యాయులను కోరగా హాస్టల్లో ఉన్న ఉపాధ్యాయులు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి కరెంటు షాకు రావడం లేదు, పిల్లలను మీతో పంపించము అని సమాధానం చెప్పగా విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ మా పిల్లలకి ఏమైనా జరిగినట్టయితే ఊరుకున్నది లేదని అన్నారు. గతంలో ఇలాంటి సంఘటన ఇదే హాస్టల్లో జరిగిందన్నారు. అయినా కూడా అధికారులు తమకు ఏం పట్టనట్టు ఉండటం గమనార్హంగా ఉందన్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నత అధికారులు తక్షణమే స్పందించి తొర్రూర్ మైనార్టీ హాస్టల్ సందర్శించి హాస్టల్లోని పలు సమస్యలను పరిష్కరించి విద్యార్థులకు ఏ హాని జరగకుండా చూసుకోవాలని, విద్యార్థులకు అన్ని విధముల సౌకర్యాలు కల్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
కొద్దిగా అని చెప్పిర్రు మాకు. అందుకోసం మేము వచ్చి పిలుచుకోపోవటానికి వచ్చినాం.
అంటే హాస్టల్ షాక్ వస్తుందా లేదా పిల్లలు ఇంటికి రావడానికి అలాంటి కారణాలు చెప్తున్నారా?
హాస్టల్లోనే షాక్ వస్తుందంట సార్. హాస్టల్లోనే షాక్ వస్తుందంటేనే మేము వచ్చినాం. నిన్న కొంతమంది పంపించారు.
ఎంతమందిని పంపించారు నిన్న?
నిన్న ఎంతమంది పోయారు? చాలా మంది పోయారు. ఇవాళ మాకు ఆడ రోడ్డు బాగాలేదని మేము ఆడదాకా వచ్చినాం.
చాలా మంది.
రోడ్డు బాగాలేదని మళ్ళీ వెనక్కి పోయినాం.
ఏ ఊరు మీది?
మాది శాంతినగర్, తుంగతుర్తి దాకా,
తుంగతుర్తి దగ్గర.
నాగారం దగ్గర శాంతినగర్ మాది.
అంత దూరం నుంచి ఇక్కడ దాకా వచ్చారా? షార్ట్ సర్క్యూట్ అవుతుందని చెప్పారా?
షాక్ అవుతుంది, వాటర్ ప్రాబ్లం ఉంది కొద్దిగా అని చెప్తేనే మేము ఇవాళ వచ్చినాం. నిన్న వచ్చి వెళ్ళిపోయినాం. మళ్ళీ ఇవాళ వచ్చి పిలుచుకోపోతాం అంటేనే ఇవాళ ఏం లేదు, బాగానే ఉంది, పంపించమని చెప్పిర్రు పొద్దున్న వచ్చి చెప్తే. అంటే ఇప్పుడు మీరు వచ్చిర్రు కాబట్టి మళ్ళీ సరే పంపిస్తామని అన్నారు.
ఉమ్. మేము వచ్చినాం కాబట్టి పంపిస్తామన్నారు, లేకపోతే పంపించను అన్నారు.
అంతకుముందు పంపించారు.
నిన్న చాలా మందిని పంపించారు పిల్లలు.
కొంతమందిని ఎందుకు పంపిరాడు?
ఏమో మరి కొంతమంది పంపిరు, మరి కరెంట్
కరెంట్ షాక్ వస్తుందని పిల్లగాళ్ళు చెప్పిర్రు.
తాళం తీస్తలేరా? తాళం తీస్తలేరా?
కరెంట్ షాక్ వస్తుంది, ఇబ్బంది అవుతుంది, వాటర్ లేదని చెప్పిర్రు నిన్న.
తాళం తీస్తలేరు అసలు.
అందుకోసం కొంతమంది వెళ్ళొచ్చిర్రు. మేము కరెంట్ షాక్ వస్తుంది, వాటర్ రావట్లేదని చెప్పిర్రు నిన్న పిల్లగాళ్ళు.
ఏమని?
అంటే మేము వచ్చి నిన్న ఇటు దాకా వచ్చినాం, రోడ్డు ఖరాబ్ అయిందంటే మళ్ళీ వెళ్ళిపోయినాం. ఇటు నుంచి వచ్చినాం అన్నట్టు. ఇప్పుడు పంపించాలంటే పంపించట్లేదు వాళ్ళు.
ఇప్పుడు బాగానే ఉందిగా, ఎందుకు పంపాలంటారు?
అసలు పిల్లగాళ్ళకు కూడా బయటకు వచ్చిన వాళ్ళకు కూడా లోపలికి పంపిస్తారు. పిల్లగాళ్ళతో ఎవరైనా కనీసం మాట్లాడన్నా పోతామన్నా కూడా మాట్లాడనీయట్లే మాకు.
కొంతమందిని పంపిరు, కొంతమందిని పంపలే. మరి వాళ్ళు ఎట్లా ఉంటారు?
ఆ పిల్లగాళ్ళేమో ఏడుస్తుర్రు.
ఇంటికి లోపలికి వచ్చింది ఇది అందుబాటులో అన్ని మనం అందుబాటులో.
ఆడ కూర్చుంటాం, పిల్లగాళ్ళు వచ్చిన దాకానన్నా కూడా రానియట్లేదు. ఎప్పుడు వచ్చినా ఇంతే, ఎప్పుడు వచ్చినా ఇంతే అసలు ఇక్కడ.
తెలియదు, ఏదో పండుగలని తీసుకెళ్ళింది.
నువ్వు హౌస్ కీపింగ్ అంటున్నావు కదా, నీకు తెలియదా?
వాళ్ళు ఎందుకు పంపిస్తారో, వాళ్ళు ఎందుకు పోతారు, మాకేంది, మా పని ఏందో మేము చూసుకుంటాం.
నీకు లోపల షాక్ వచ్చేది కూడా తెలియదా?
షాక్ అయితే ఏం లేదు.
ఎందుకు లేదు మేడం? ఇప్పుడు మా అమ్మాయి వచ్చి చెప్పలేదా?
కరెంట్ షాక్ వస్తూనే ఉంది, వాటర్ వస్తలేమని నిన్న ఫోన్ చేస్తేనే నిన్న వచ్చి కొంతమంది తీసుకుపోయారు.
షాక్ వస్తుంది, వాటర్ లేవని చెప్పింది. పైన నీళ్లు పడ్డా నీళ్లతో తానం చేసిరంట నిన్న పిల్లగాళ్ళు.
ఇవాళ నుంచి పంపరు మరి.
ఇప్పుడు మా బుజ్జి వచ్చి చెప్పలేదా?
ఏ నీళ్ళతోటి?
పైన వాన నీళ్ళు వచ్చినాయి కదండి, ఆ నీళ్ళతో తానం చేసిరంట నిన్న వాటర్ లేక.
పోయి స్నానం చేస్తురంట.
మా తడిచిన నీళ్ళతోని తానం చేసిరంట.
మినరల్ వాటర్ తెప్పించిన నిన్న,
తాగటానికి తీసుకొచ్చిర్రు, తానం
తాగడానికి
లేదు.
చేయడానికి బాత్రూమ్ లెటర్లు కూడా.
కరెంట్ పొద్దుగానే వచ్చింది.
రండి లోపలికి. ఏ మీడియా మీరు?
చెప్పాలండి.
చెప్పొద్దా మరి? మా మేడమ్స్ వాళ్ళకి వచ్చి మా డ్యూటీ టీచర్స్ తో మాట్లాడండి.
మరి మేమనేది అదే అమ్మా, తాళం తీస్తే వద్దాం కదా మేమే.
తాళం ఎవరు వేసిల్లండి? ఇంకా నాకు మేడం
ఆడ కూర్చుంటామన్నా కూడా కూర్చొని అంటలేదు.
ఆగమ్మా.
తాళం లేదు. రండి లోపలికి. అదే మేము పదండి, వెళ్ళి లోపలికి వెళ్ళండి. వెళ్ళమ్మా.